నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Pulivendula ఒంటిమిట్టలో జరిగిన బై ఎలక్షన్లో, ఉప ఎన్నికల్లో ప్రజాస్వామ్యం ఓడిపోయింది. ప్రజాస్వామ్యం ఓడిపోయింది. tdp విజయం సాధించింది. ఎందుకు ఇలా చెప్తున్నామంటే, అక్కడ ఎలక్షన్ జరిగిన విధానం కనుక చూసినట్లయితే ఆ భావము కలుగుతుంది ఎవరికైనా. ఇది ఎన్నికలు అనేవి ప్రజాస్వామ్యయుతంగా జరగాలి, శాంతియుతంగా జరగాలి, నిష్పక్షపాతకంగా జరగాలి, ఎటువంటి ప్రలోభాలు లేకుండా జరగాలి, అధికార దుర్వినియోగం లేకుండా జరగాలి. అప్పుడు ఎవరు గెలిచారంటే అప్పుడు గెలిచారు, ఏ పార్టీ గెలిచినా ప్రజాస్వామ్యం గెలిచిందని, పార్టీ గెలిచిందని ప్రకటిస్తారు. కానీ ఇక్కడ విచిత్రంగా పార్టీకి సంబ ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్లు లేకుండా చేసి ఓటింగ్ జరిగిందంట. అక్కడ మనం వార్తల్లో చూసాము, అక్కడ పోలీస్ యంత్రాంగం, అధికార యంత్రాంగం ఏ విధంగా పనిచేసింది, ఎటువంటి ప్రలోభాలు, ఎటువంటి భయాలు కలిగించింది. అసలు ఎలక్షన్ కమిషన్కి విచి విశేషమైనటువంటి అధికారాలు ఉన్నాయని అందరూ చెప్తూ ఉంటారు, రాజ్యాంగం చెబుతుంది. కానీ ఆ ఎలక్షన్ కమిషన్కున్న ఎలక్షన్ కమిషన్కు ఉన్నటువంటి అధికారాలు ఏంటి? ఎవరైనా దొంగ ఓట్లు వేస్తుంటే ఆ దొంగ ఓట్లు వేస్తున్నారని తెలిసినప్పుడు, గుర్తించినప్పుడు ఆ ఊరికి సంబంధం లేకుండా బయట వేరే ఊర్ల నుంచి వచ్చి అక్కడ ఓట్లు దొంగ ఓట్లు వేస్తున్నారని గుర్తించినప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎటువంటి చర్యలు తీసుకుంటుంది? చట్టపరంగా ఏమైనా చర్యలు తీసుకోవచ్చా? తీసుకోవటానికి వీల్లేదా? తీసుకోలేదా? అలా అయితే దొంగ ఓట్లను ప్రోత్సహించినట్లు అవుతుంది. నిర్భయంగా ఎటువంటి భయం లేకుండా రాబోయే ఎన్నికల్లో దొంగ ఓట్లు నిర్భయంగానే ధైర్యంగా వచ్చి దొంగ ఓట్లను వేసేటువంటి అవకాశం కల్పించినట్టు అవుతుంది. ఒకవేళ అధికారులు ఎవరైనా, ఎన్నికల అధికారులు ఎవరైనా ఓట్లు వేయటానికి వచ్చినటువంటి ఓటర్స్ను భయభ్రాంతులు గురి చేసినా, భయపెట్టినా, లేదా ప్రలోభాలు పెట్టినా, ప్రత్యక్షంగా కనిపించినప్పుడు, సాక్ష్యాలు కనిపించినప్పుడు అటువంటి వారి మీద ఎటువంటి చర్యలైనా తీసుకోగలుగుతుందా ఎలక్షన్ కమిషను? అటువంటి అధికారం ఎలక్షన్ కమిషన్కు ఉందా లేదా ప్రశ్నార్థకంగా కనిపిస్తుంది పులివెందల్లో. అతను అన్పార్లమెంటరీ వర్డ్స్ ఉపయోగిస్తూ మిమ్మల్ని కాల్ చేస్తానంటే దాని మీద చర్యలు తీసుకోకపోతే మరి భవిష్యత్తులో అధికారులందరూ ఏ విధంగా పనిచేస్తారు? రాబోయే ఎన్నికలు ఏ విధంగా పనిచేస్తారు అధికారులు? దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయి? శాంతియుతంగా ఎక్కడైనా ఎన్నికలు జరిగే అవకాశం ఉంటుందా? అప్పుడు ప్రజాస్వామ్యానికి విలువేముంది, అర్థమేముంది? అసలు ఎలక్షన్ కమిషన్కు ఉన్నటువంటి అధికారాలేంటి? ఆ అధికారాలను ఉపయోగిస్తుందా, ఉపయోగించదా? దానికి ఇష్టమైనటువంటి పార్టీలు మాత్రమే అది చూసి చూడనట్టు వదిలేస్తుందా? మిగిలినటువంటి పార్టీల మీద చర్యలు తీసుకుంటుందా? అటువంటి అధికారాలు మాత్రమే ఎలక్షన్ కమిషన్కు ఉన్నాయా? అనేక సందేహాలు ఓటర్స్లో వస్తున్నాయి, ప్రజల్లో వస్తున్నాయి. కాబట్టి ఎలక్షన్ కమిషను చర్యలు తీసుకుంటారనే భావిద్దాం. మరి గౌరవ న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయి? ఒకవేళ ఎలక్షన్ కమిషన్ అక్కడ ఎన్నికలు జరిగిన విధానాన్ని కోర్టుకు వెళ్ళినప్పుడు, ysrcp పార్టీ అభ్యర్థులు కోర్టుకు వెళ్ళినప్పుడు న్యాయస్థానాలు ఏ విధంగా కామెంట్ చేసినాయి, ఎటువంటి జడ్జిమెంట్ ఇచ్చినాయి? ఒకవేళ ఎలక్షన్ కమిషన్ విశేష విశేషమైనటువంటి అధికారాలు ఉన్నప్పుడు కోర్టు వారు జోక్యం చేసుకోలేకపోతే, మరి భారతదేశంలో జరిగే ఎన్నికల విధానంలో అక్రమాలు జరిగినప్పుడు, దౌర్జన్యాలు జరిగినప్పుడు ఎలా అయినా గెలిస్తే అది గెలిచినట్టేనా, ప్రజాస్వామ్యతంగా గెలిచినట్టుగానే భావించాలా? అప్పుడు గౌరవ న్యాయస్థానాలు చర్యలు తీసుకోలేవా? వాటి మీద సరైన తీర్పులు ఇవ్వలేవా? అనేక ప్రశ్నలు వస్తున్నాయి. ఎలక్షన్ కమిషన్ ఆదేశించలేరా పోనీ? లేదా ఎలక్షన్ కమిషన్కు గౌరవ న్యాయస్థానాలు సూచనలు చేయలేరా? అక్కడ దొంగ ఓట్లు జరిగినాయని ఒక ప్రత్యక్షంగా కనిపిస్తున్నప్పుడు ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసి వారి మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారని ఆదేశించలేరా గౌరవ న్యాయస్థానాలు? మనకైతే అర్థం కాదు. మనకంత రాజ రాజ్యాంగ పరమైనటువంటి నాలెడ్జ్ మనకు లేదు కాబట్టి మనం ఏ విధమైనటువంటి కామెంట్ చేయలేము. గౌరవ న్యాయస్థానాలు కానీ ఎలక్షన్ కమిషన్ వారిని కానీ ప్రభుత్వ అన్ని వ్యవస్థలను ప్రతి భారతీయుడు గౌరవించాలి, తప్పకుండా గౌరవించాలి. మరి ఆ భారతీయుడు ప్రతి ఓటరుకు రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కును వినియోగించుకునేటువంటి అవకాశమే లేనప్పుడు మరి ప్రతి ఓటరు ఎవరిని ప్రశ్నించాలి? ఎలక్షన్ కమిషన్ ప్రశ్నించాలా? ప్రభుత్వాన్ని ప్రశ్నించాలా? గౌరవ న్యాయస్థానాన్ని ఆశ్రయించినప్పుడు అక్కడైనా న్యాయం జరుగుతుందని ఆశించి న్యాయస్థానానికి ఆశ్రయించినప్పుడు అక్కడ కూడా న్యాయం జరగకపోతే మరి ఎవరికి చెప్పుకోవాలి? ఏం చేయాలి? ప్రతి ఓటరు రాజ్యాంగం కల్పించిన హక్కును ఎలా వినియోగించుకోవాలి? అందుకనే అందరిలో ఉన్నటువంటి భావం ఏంటంటే ప్రజాస్వామ్యం ఓడిపోయింది, తెలుగుదేశం పార్టీ పులివెందుల్లోనూ ఒంటిమిట్టల్లోనూ జరిగిన బై ఎలక్షన్లో విజయం సాధించింది అని అందరూ భావిస్తున్నారు. దీని మీద విస్తృతమైనటువంటి చర్చ జరగాలి, దేశవ్యాప్తంగా జరగాలి. ఈ విధమైనటువంటి ఎన్నికలు జరిగినట్లయితే దేశమంతా ఒక్క కంఠంతో ఖండించాలి, ఏ పార్టీనైనా సరే. ఈ పా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, ఇలా చేసింది. రేపు ysrcp పార్టీ అధికారంలోకి వస్తుంది, ఇదే విధంగా చేస్తుంది. అప్పుడు కూడా తప్పుని తప్పని ఖండించాలి, ప్రతి భారతీయుడు ఖండించాలి. దేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కును ఎవరైనా దుర్వినియోగం దుర్వినియోగం చేస్తుంటే, ఓటు వేయకుండా అడ్డుకుంటే, నిర్బంధించినట్లయితే ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోవాలని ప్రతి భారతీయుడు ప్రశ్నించేటువంటి రోజు రావాలని కోరుకుందాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu.